తమ్ముడా గుర్తుపెట్టుకో, మన విశ్వాసం సమాధానం పొందడమే కాదు, పరీక్షింపబడిద్దని కూడా తెలుసుకో. మన విశ్వాసం సమాధానాలు తెచ్చిద్ది అన్నది ఎంత నిజమో, కొన్నిసార్లు మన విశ్వాసం పరీక్షింపబడిద్ది అని కూడా బైబిల్లో రాసుంది. భక్తులు పొందినవన్నీ విశ్వాసాన్ని బట్టి పొందారని రాసుందా? మీకు దండం పెడతా చెప్పండి, ఏందండి టైం అయిందిలే, నాకు కూడా తెలుసు. విశ్వాసమును బట్టి భక్తులు చాలా పొందారని హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం మొత్తం అదేగా. విశ్వాసాన్ని బట్టి శారా మృతతుల్యమైన గర్భము బిడ్డను కనుటకు శక్తి పొందింది. విశ్వాసమును బట్టి అబ్రహాం పునాదులు గల పట్టణాన్ని నిదానించి చూసి దానికోసం కాచుకున్నాడని ఉంది. వారు విశ్వాసము ద్వారా సింహాల నోళ్లు మూశారు, ఖడ్గ ద్వారా తప్పించుకున్నారు. విశ్వాసమును బట్టి హనోకు మరణమును చూడకుండా కొనిపోబడిను. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతుల విషయమై దేవుని చేత హెచ్చరింపబడి తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడ సిద్ధపరిచెను. విశ్వాసం ద్వారా రక్షించబడ్డారు, సింహాల నోళ్లు మూశారు, ఖడ్గధార తప్పించుకున్నారు, అగ్ని జ్వాలలను చల్లార్చారు. మృతతుల్యమైన గర్భాలు బిడ్డల్ని కంటానికి శక్తివంతమయ్యాయి. ఇన్ని రాశాడు అక్కడ. విశ్వాసం ద్వారా ఏమేం జరిగినాయో. విశ్వాసమును బట్టి ఎన్నో కార్యాలు జరుగుతాయి అన్నది ఎంత నిజమో, అలాంటి విశ్వాసం మన విశ్వాసం కొన్నిసార్లు అగ్ని పరీక్షకు గురయ్యిద్ది అన్నది కూడా అంతే నిజం. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను విశ్వసించితే కార్యం జరిగిద్ది అన్నది ఎంత నిజమో, కొన్నిసార్లు నీవు విశ్వసించినా కూడా కార్యం జరగకపోవుట అనేది కూడా ఉంది. దానికి తడవ అయ్యే అవకాశం కూడా ఉంది. అబ్రహాము దేవుని నమ్మాడు, విశ్వసించాడు. కానీ వెంటనే కార్యం జరిగిందా? 25 ఏళ్లు పట్టింది. కొన్నిసార్లు దీర్ఘకాలం, కొన్నిసార్లు సుదీర్ఘకాలం దేవుడు పరీక్షించే అవకాశం ఉంది మన విశ్వాసాన్ని. కొంతమంది బయటపడిపోతారు. కొద్ది రోజులు కార్యాలు వారికి జరగకపోతే, ఏందోలే ప్రార్థన చేసినా కూడా మనకేం పెద్ద లైన్గా లేదు బే, అందుకే ఇక ఆగిపోయాయి కదా బాటిల్ నేను, అబ్బే మనకేం పెద్దగా ఇదిగా లేదు, వాళ్ళు చెప్పిన నేను చేశానులే కానీ మనకేం పెద్ద లైన్గా లేదు, అందుకని ఈ మధ్య పోవట్లేదు, నేను ఆపేశాను. అంటే వాడి విశ్వాసం వాగులో కలిసింది, పోయి కలిసింది, ఏదో వాగులో అందుబాటులో ఉన్న వాగులో కలిపేశాడు విశ్వాసాన్ని తీసుకెళ్ళి. నేను చెబుతున్నాను, రాజీ ఉండకూడదు. నీవు ఒక విషయమై విశ్వసించావంటే అది జరుగునంత వరకు ఆ పట్టు వీడకూడదు. ఒకటే అనాలి దేవుడితో, నా విశ్వాసం అయితే నిజం, నువ్వు చెయ్యి చెయ్యకపో, నేను మాత్రం నమ్ముతా. నువ్వు చేసినా దేవుడివే, చెయ్యకపోయినా, అది నువ్వు ఇచ్చినా దేవుడివే, ఇయ్యకపోయినా, అప్పు తీరినా దేవుడివే, తీరకపోయినా, రోగం తగ్గినా దేవుడివే, తగ్గకపోయినా, నేను ఉన్నా దేవుడివే. నేను ఆగిపోయింది ఏంది చెప్పు పెద్దగా. నేను ఉన్నా దేవుడివే. అది దేవునికి మహిమ. నేను మాత్రం నా విశ్వాసాన్ని పోగొట్టుకోను ప్రభువా. ఎందుకంటే నువ్వు అన్యాయస్తుడు కావు, నువ్వు న్యాయవంతుడు, సత్యవంతుడు. నిన్ను ఆశ్రయించిన వారికి నువ్వు కేడెం, నిన్ను విశ్వసించిన వారిని సిగ్గుపడనీయవు. కాబట్టి నాకు తెలుసు, అందుకే నేను విశ్వాసాన్ని పోగొట్టుకోను. కొంతమంది అంటారు, ఏం ఒరిగిందిలే, నువ్వు ఆ చర్చికి పోకముందు ఎట్టుందో నీ బతుకు, పోయిన తర్వాత ఇంకా దరిద్రంగా తయారైంది, ఏముంది, ఏందో లెగితే తెగబోతున్నావు, ఏం బాగుపడ్డావు, నీ బతుకు ఏం బాగుపడింది, నీ దరిద్రం ఏం మారింది అని ఇట్లాంటి స్వరాలు వినపడుతుంటాయి నీకు. ఇది కూడా పరీక్షలో భాగమే. పనిగొట్టుకొని వచ్చి మాట్లాడుతుంటారు నీ దగ్గరే. వాళ్ళు నువ్వు ఫోన్ చేసి పిలవో పాడు లేదు, వాళ్ళు రమ్మనో ఏం లేదు, వాళ్ళే వస్తారు. దేవుడే తలుపులు తెరుస్తాడు వాళ్ళకి. ఈ నిరుత్సాహం మాటలు, ఈ నీరు గారిపోయే మాటలు, ఈ నరాల వీక్నెస్ మాటలన్నీ మాట్లాడే వాళ్ళని పంపిస్తుంటాడు తడకొకళ్ళని. వాళ్ళు వచ్చి మాట్లాడినప్పుడు అసలు నీ రియాక్షన్ ఏందో చూస్తుంటాడు. ఏందోలే తెగ చేస్తున్నావు ప్రార్థనలో, మన ఎన్ని వదిలిపెట్టాం తెగ తిరుగుతున్నావు చర్చిలో మిడిపడి, ఏం బాగుపడ్డావు అమ్మా నీ బొంద, ఏం బాగుపడ్డావు అయ్యా, ఏం మారిందయ్యా నీ బతుకు, ఇంకా దరిద్రంగా తయారైపోయింది నీ చరిత్ర అంతా. అంటే నువ్వు నిజమే వదినా అంటావా, ఆ మాట అంటావా, లేకపోతే నోరు మూసుకొని పోసైతానా అని మనసులో అనుకుని ఆ విషయాలు వద్దులే వదినా, ఇవాళ కాకపోతే రేపు చేస్తాడు, రేపు కాకపోతే ఎల్లుండి చేస్తాడు, అసలు చెయ్యిపోయినా నాకు ఇబ్బంది లేదు, నాకు ఆయన రెక్కల నీళ్ళలో ఉన్న ఆదరణ ఎక్కడ లేదు, నాకు ఆయన రెక్కల నీళ్ళలో ఉన్న సంతోషం ఎక్కడ లేదు, నాకేం చేయకపోయినా నేను మొత్తం పోయినా సరే నేను ఆయన మాత్రం వదిలిపెట్టను అంటావా, అసలు నువ్వేమంటావు అని సైలెంట్గా అబ్జర్వ్ చేస్తుంటాడు. కొంతమంది ఏమో నిజమే వదినా నువ్వు చెప్పిందే కరెక్ట్, అంతకుముందే నయం, నువ్వు చెప్పినాక ఆలోచిస్తుంటే నిజమే అనిపిస్తుందా నాకు, ఏమనిపిస్తుంది, నిజమే అనిపిస్తుంది, నిజమే అనిపిస్తుంది నాకు, ఇంక బాగుందిలే అమ్మా, నేను బాగుందిలే. అది ఈ మనిషి అనుకుంటే నాకు కావాల్సింది అదేనమ్మా, నువ్వు ఆడికి మానుకోవాలా, నాశనం కావాలా, నీ ఆత్మపై పాతాళంలో పడాలా, నాతో కలిసి నువ్వు కూడా కేకలేయాలా, అంతే వదిన. భూమి మీద కలిసి ఉన్నప్పుడు మనం పాతాళంలో కూడా కలిసే ఉండాలి, అగ్నిలో అయినా సరే మనం కలిసే ఉండాలి వదిన. అది వదిన కోరికే. ఆ కోరిక తీర్చవాకు వదినమ్మ నువ్వు, ఆ వదినకి వదినమ్మవు కదా నువ్వు, తీర్చవాకు. ఏం చెబుతావు, పనికి మాలిందానా పో, వస్తే నాతో పాటు రా, నీకు తెలీదు నేను ఈ భూ సంబంధమైన సాయాల కోసం నేను ఆయన నమ్ముకోలా, ఇది కాదు జీవితం, అక్కడుంది జీవితం, పునాదులు గల పట్టణం అక్కడుంది, శాశ్వత జీవం అక్కడుంది, నిత్య జీవం అక్కడుంది, నీతిమంతుల రాజ్యం అక్కడుంది.
అందులో యుగ యుగాలు యుగ యుగాలు నా ప్రభువే రాజుగా ఏలేటువంటి అద్భుతమైన ఆనందకరమైన సంతోషకరమైన ఆ మహిమ ప్రపంచంలో అందులో నాకు చోటు లభించింది.
రాజుగా ఏలేటువంటి అద్భుతమైన ఆనందకరమైన సంతోషకరమైన ఆ మహిమ ప్రపంచంలో అందులో నాకు చోటు లభించింది.
నేను దాన్ని పోగొట్టుకోను.
నేను దాన్ని పోగొట్టుకోను, పోగొట్టుకోను, పోగొట్టుకోను.
ఏం సమస్యలు తీరినాయా నీకు? సమస్యలు తీరినాయా? అరే ఈ సమస్యలు తీరితే ఇంకా 4 వస్తాయి, అవి తీరితే మళ్ళీ అవుతాయి. ఈ భూమి మీద బతికున్నంత వరకు సంతోషాలు సమస్యలు వస్తానే ఉంటాయి, పోతానే ఉంటాయి. అసలు ఈ లెక్కలో కాదు. ఒకప్పుడు నేను ఈ గొప్పవని ఎంచుకున్నాను, ఆయన రెక్కల కిందికి వెళ్ళిన తర్వాత ఈ అసలు నాకు లెక్కలో కూడా లేదు, నేను వాటిని పట్టించుకోను, నాకు వాటి గురించి అసలు భయమే లేదు. నువ్వెందుకు అంత బాధపడుతున్నావు? ఆహా, కందకలేని దురద కత్తిపీటకి ఎందుకని నీకేందమ్మా అంత బాధ కలుగుతుంది? నేను ఆనందంగా ఉన్నా, నేను హ్యాపీగా ఉన్నా, నువ్వేం ఫీల్ అవ్వద్దు బాబా, నువ్వేం ఫీల్ అవ్వద్దు, నేను అద్భుతంగా ఉన్నా. నేను ఏడితే నన్ను ఓదార్చండి, నేను ఏడవట్లేదే మీ ముందు. నేను ఏడ్చేవాడి దగ్గర ఏడుస్తున్నాను, అడిగేవాడి దగ్గర అడుగుతున్నాను, పొందేదేదో పొందుతున్నాను, పొందకపోయినా పర్వాలేదు, ఆయన అందరి విశ్వాసాన్ని మాత్రం నేను విడిచిపెట్టను. ఆ పరీక్షలో నువ్వు పాస్ అయితే ఉంటుంది సోదరి సోదరుడా. నీకు రావాల్సిందంతా ఆపేస్తాడు, నీకు జరగాల్సిన మేలంతా బ్రేక్ చేస్తాడు, మళ్ళా నిన్ను శోధించే వాళ్ళని అనుమతిస్తాడు, నిన్ను విమర్శించే వాళ్ళని, నిన్ను నిరుత్సాహపరిచే వాళ్ళని, ఇట్లా రకరకాలుగా నిన్ను దిగజార్చే వాళ్ళని నీ దగ్గరికి వచ్చేటట్టు అనుమతిస్తాడు. అప్పుడు నీ రియాక్షన్ అబ్జర్వ్ చేస్తాడు. అక్కడ నువ్వు పాస్ అయ్యావనుకో, విమర్శించిన నోళ్ళన్నీ వెళ్ళబెట్టేటట్టు దేవుడు అద్భుతాలు చేయటం మొదలు పెడతాడు, చేస్తాడు ఆయన.